నువ్వే కదే నా కొడుకును చంపావు. నిజం చెప్పవే.
నేనెవరినీ చంపలేదు.
చెప్పవే,
చంపలేదా? నువ్వు నా కొడుకును చంపలేదా?
లేదంటే తను చంపేస్తుంది.
చెప్పవే, చెప్పు, చంపేస్తాను నిన్ను.
చెప్పు, చెప్పమంటున్నానా? ఏయ్,
నిజంగా నాకేమీ తెలీదు.
తెలీదా? నీ చేతలా నిజం చెప్పేస్తానా చూడు.
వాణ్ణి ఎవరే చంపమని చెప్పింది?
చెప్పవే,
చెప్పు.
చెప్పవే, చెప్పు,
ఏయ్ చెప్పవే. ఏయ్ చెప్తావా లేదా?
చెప్పవే, చెప్పు. నా కొడుకు ఎక్కడే?
అడుగుతున్నానుగా, చెప్పవే.
చెప్పు, చెప్పవే, చెప్పమంటుంటే
తను పిచ్చి కోపంగా ఉంది, నిజం చెప్పవే.
ఇది చెప్పదు, చెప్పదు. దీన్ని కూడా చంపేస్తే సరిపోతుంది.
ఏయ్ తెలీదా? చెప్పవే.
చెప్పవే, చెప్పు.
చంపేయ్, చంపేయ్.
నా కొడుకుని చంపమని చెప్పింది ఎవరు? చెప్పవే, చెప్పవా? నీ చేత ఎలా చెప్పించాలో నాకు తెలుసే. నిన్ను చంపకుండా వదలనే. నిజం చెప్పవు కదా, నిన్ను ముక్కలు ముక్కలుగా కోసేస్తానే.
Officer stop, evolution completed. Sir, ఈ అమ్మాయి ఆ హత్య చేసుండే అవకాశమే లేదు.
ఎవిడెన్స్ ఉంది సార్, తనే ఆ హత్య చేసింది.
ఇంట్రిన్సిక్ మోటివేషన్కి ఉండాల్సిన లక్షణాలు ఏవి తనలో లేవు. తనే హంతకురాలైతే ఆ ఇద్దరిలో ఒక్కరి మీదైనా అటాక్ చేసి ఉండాలి. తను ఇన్నోసెంట్ సార్. ఎఫెండు చేయలేదు, డిఫెండు చేయలేదు. ఇకపైన కూడా ఈ టెస్ట్ కంటిన్యూ చేస్తే it will cause only siege mentality.
Doctor, ఇదే హంతకురాలు, దీన్ని నేను వదిలిపెట్టను.
అది జరగదు సార్. ఎప్పుడైనా నా రిపోర్ట్ నిజమైనదిగా ఉంటుంది. మీరు అనుకున్నట్టుగా కావాలంటే వేరే ఎవరి దగ్గరైనా తీసుకోండి.
I'm your baby, baby. I'm your baby, baby. Wagga wagga bunny. Wagga wagga bunny. I'm your Baby, baby. Wagga wagga
Guys, get down.
ఈ బర్డ్ సౌండ్స్ గనక కరెక్ట్గా క్యాప్చర్ చేసి పంపించామంటే తర్వాత వచ్చే ఫారెన్ ప్రాజెక్ట్స్ అన్నిటికీ మనమే సౌండ్ డిజైనర్స్.
ఓకే, అయితే మార్నింగ్ 10 o'clock లేసేస్తాం.
అంత తొందరగానా?
రే ఏంట్రా?
జోకే అకిరా.
అకి, ఇది ఫారెన్ ప్రాజెక్ట్ అయితే అవతార్ 3 కూడా మనమే చేస్తామా?
అవునవును, వీరాస్వామి 2, 3 కూడా మనమే చేయబోతున్నాం. నోరు మూసుకొని రారా బ్లడ్డీ కాక్రోచ్.
Thank you.
రే ఇది నీకు అవసరమా? రే షాక్ అయ్యి చావుకు, లోపలికి రా.
Okay, it's okay.
Bob, Bob ఇక్కడ కూడా లైట్ ఉంది.
అరే వెయ్యండి బాబ్.
బాబ్ వేయకుండానే వెలిగింది.
బాబ్, ఇది నిజంగానే మీ నాన్న ఫ్రెండ్ ఇల్లా లేక మీ ఇల్లా?
మా నాన్న ఫ్రెండ్ ఇల్లేరా,
ఓ ఓహో,
అకీరా, భోజనం మిగతా విషయాలన్నీ ఎలా?
అదంతా అరేంజ్ చేశాను.
Okay, no problem.
ఇక్కడికి హెల్పర్స్ వస్తారు.
ఓకే.
హెల్పర్సా? గర్ల్సేగా వస్తున్నారు.
గర్ల్సే కానీ ఏజ్ 60.
Old is gold Akira.
ఏంట్రా వీడు?
వాడెప్పుడు ఇంతే, వదిలే. రే సరే, నువ్వు వెళ్ళి మొహం కడుక్కో. నువ్వు ఆ రూమ్కి వెళ్ళరా, నువ్వు ఈ రూమ్కి వెళ్ళు,
అయ్యో నో, నిన్నగా కడుక్కున్నావు. నాకు రూమ్ కావాలి.
ఏ జాగ్రత్త.
నువ్వు నీ రూమ్కి వెళ్ళవే.
Yeah okay.